దేశ రాజధాని ఢిల్లీలో ఒక నాలుగంతస్తుల భవనం కుప్పకూలిపోయింది. అందులో 17 మంది చిక్కుకున్నట్లుగా సమాచారం. ఆ Breaking News మనం చూస్తున్నాం. అయితే ఒక పాప మరణించడం ఇందులో విషాదకరం. వెంటనే సమాచారం తెలుసుకున్నారు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అక్కడికి చేరుకున్నాయి. ఇందులో 12 మందిని కాపాడారు. ఇంకా శిథిలాల కింద చిక్కుకున్నట్లుగా భావిస్తున్నారు. వారి కోసం రెస్క్యూ ఆపరేషన్ సాగుతోంది. శిథిలాల్లో ఇంకా 5గురు చిక్కుకున్నట్లు అనుమానిస్తున్నారు. నిన్న రాత్రి 7 గంటల నుంచి సహాయక చర్యలు సాగుతున్నాయి. ఏం జరిగిందో తెలియదు కానీ ఉన్నట్టుండి ఒక్కసారిగా నాలుగంతస్తుల భవనం కుప్పకూలిపోయింది. 17 మంది చిక్కుకున్నారు ఇందులో. అందులో 12 మందిని బయటకు తీశారు. ఇంకా 5గురు ఉన్నట్టుగా భావిస్తున్నారు. కానీ ఇందులో విషాదం ఏంటంటే ఒక చిన్న పాప మరణించింది. TV9 screen మీద మనం ఎక్స్క్లూజివ్గా విజువల్ చూస్తున్నాం. కారణం తెలియదు, బట్ దేశ రాజధానిలో ఒక నాలుగంతస్తుల భవనం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అది కూడా రాత్రి టైంలో. ఆ శిథిలాలో దాదాపు 17 మంది చిక్కుకున్నట్టుగా భావిస్తున్నారు. 12 మందిని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కాపాడాయి. 5గురు ఉన్నట్లుగా ఇంకా భావిస్తున్నారు. రెస్క్యూ టీం ట్రై చేస్తోంది. బట్ విషాదకం ఏంటంటే చిన్న పాప ఈ ప్రమాదంలో చనిపోయింది.
హలో.